గేటు వద్దే భూమన అభినయ్ కూడా నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అభినయ్ కూడా ఇక్కడ ఉన్నారు మన దగ్గర. చెప్పండి, ఎందుకు మిమ్మల్ని గేటు దగ్గర ఆపేశారా? మీరు ఛాలెంజ్ స్వీకరించి పిలుచొచ్చారా?
ఛాలెంజ్ని మేము యాక్సెప్ట్ చేసినాం. ఇప్పుడు టీడీపీ అఫీషియల్ హ్యాండిల్లో కరుణాకర్ రెడ్డి తోక ముడిచినాడు, డ్రామాలు ఆడుతున్నాడు, రోడ్డు మీద పడుకున్నాడు. మమ్మల్ని ఏమో ఆడ పోలీసులతో మీరు అడ్డగించేసి లోపల ఉండి మీ ఎమ్మెల్యేలు ఫోన్లు చేసి రండి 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 అని మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మేము వస్తే లోపలికి పంపారు. అంటే ఏంటి మీ ఉద్దేశం? ప్రజల్ని తప్పుదావ పట్టించి కరుణాకర్ రెడ్డి గారు చేసినటువంటి ఆరోపణ తప్పు అని ప్రూవ్ చేయాలనుకుంటారు. మేము మేము నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, మమ్మల్ని పంపండి. ప్రభుత్వమే, ప్రభుత్వాన్ని నడిపేటటువంటి టీడీపీ పార్టీ అధ్యక్షుడే సవాలు విసిరి ఆయన పత్తలేడు, ఎవరో పంపించాడు. సరే వాళ్ళకైనా సమాధానం చెప్తామనంటే లోపలికి కూడా రానియడం లేదు. ఇదేనా న్యాయము? ఇదేనా మీరు హిందువులందరికీ చెప్పాలనుకుంటున్నటువంటి విషయం? టీటీడీలో జరుగుతున్నటువంటి తప్పిదాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించింది. తప్పులుంటే సరిదిద్దుకోండి. మేము తప్పు చెప్పినాం కాబట్టి తప్పంతా మాదేనని చెప్పి మా మీద వ్యక్తిగత దూషణలు
అంటే మీరు లోపలికి వెళ్ళి ఖచ్చితంగా ఇప్పుడు చేసినటువంటి ఆరోపణలను కూడా వాస్తవం అని చెప్పి నిరూపించే ప్రయత్నం చేస్తారు.
చేసింది కరుణాకర్ రెడ్డి గారు. కరుణాకర్ రెడ్డి గారు నిరూపిస్తారు. మీరు ఎస్కార్ట్ను పంపించి మేము తీసుకొని వస్తాం కరుణాకర్ రెడ్డి గారు రండి అని అన్నారు. పంపించండి ఎస్కార్ట్ని. నేను అది అడగడానికే వచ్చిన. ఆడ నలుగురు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీకు చేతనైతే పోలీసు వాళ్ళని పంపించి కరుణాకర్ రెడ్డి గారికి గారిని ఇక్కడికి రప్పించండి, ఆయన ప్రూవ్ చేస్తారు.
అంటే ఆరోపణలు చేసిన బట్టి కరుణాకర్ రెడ్డి రుజువు చేయడానికి నిజంగా సిద్ధంగా ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా రమ్మని చెప్పేసి వీళ్ళు పిలుపునిస్తున్న నేపథ్యంలో ఒకంత ఉద్రిక్త పరిస్థితి, నాటకీయ పరిణామాలు కొనసాగుతున్నాయి. లోపల ఎమ్మెల్యేలు ఉన్నారు, బయట వైసీపీకి సంబంధించిన ఎంపీతో పాటు భూమన అభినయ్ ఉన్నాడు, పార్టీ కార్యకర్తలు కూడా ఇక్కడికి వచ్చారు. అయితే పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో మరి కాసేపట్లో భూమన కరుణాకర్ రెడ్డికి రావాలంటే ఎస్పీతో మాట్లాడి ఎస్కార్ట్ ఇస్తే ఖచ్చితంగా కరుణాకర్ రెడ్డి వచ్చి తాను చేసిన ఆరోపణలు నిజమని నిరూపించేందుకు సిద్ధంగా ఉన్నానని వైసీపీ నేతలు చెప్తుంటే, లోపల మాత్రము చేసిన ఆరోపణలన్నీ అవాస్తవము, వీటిని నిరూపించేందుకు కరుణాకర్ రెడ్డి సిద్ధంగా ఉంటే ఇక్కడికి రావాలని చెప్పేసి ఎమ్మెల్యేలు కూడా డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో నాటకీయ పరిణామాలు అయితే కొనసాగుతున్నాయి. ఒకవైపు పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు కొనసాగుతుంది, అటువైపు ఇటువైపు మోహరించారు. ఏ ఎటువైపు నుంచి పార్టీ కార్యకర్తలు వచ్చినా వాళ్ళు అడ్డుకునేందుకు కూడా పోలీసులు సిద్ధంగా ఉన్నారు.
Right
అయితే ఎస్పీ ఏ నిర్ణయం తీసుకుంటారు, కరుణాకర్ రెడ్డికి ఎస్కార్ట్ కల్పించి ఇక్కడ తీసుకొస్తారా లేదా అనేది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది.
right thank you Raju. ఇక.